ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రీతి ఇంకా మహాలక్ష్మి లాగా రెడీ అయ్యి కిందకి వస్తుంది. ఇంకా ప్రీతిని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా రామ్ ప్రీతిని భలే రెడీ చేశారమ్మా, కొత్తగా కనిపిస్తుంది, బాగుంది అని చెప్పి రామ్ అంటుంటే, ఇంకా సీత మీరు రెడీ చేశారా టీచర్, నేను ఇంకా మహాలక్ష్మి అత్తమ్మ రెడీ చేసిందేమో అనుకున్నాను అని అంటుంది. పిల్లలకి నచ్చినవి చేయాలి, తల్లిదండ్రులుగా అది బాధ్యత అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇంకా మాటలు విని ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇంకా సుమతి తన రూమ్లోకి వెళ్ళి కబోర్డ్లో ఉన్న పేపర్ తీసుకొని పేపర్ చూస్తూ ఉంటుంది. ఆ పేపర్లో రామ్, జనార్దన్, ప్రీతి, సుమతిల బొమ్మలు వేయిస్తుంది. ఇంకా అది చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా వెనకాల నుంచే జనార్దన్ సుమతి వైపు చూస్తూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.